రాజమహేంద్రి మహిళా డిగ్రీ కళాశాలలో Bachelor of Computer Applications degree మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థిని ప్రసన్నకు కళాశాల తరపున రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ టీకే విశ్వేశ్వరరెడ్డి ల్యాప్టాప్ బహుకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రసన్నకు కళ్ళు సరిగ్గా కనపడకపోవడం వల్ల భూతద్దం పెట్టుకుని చదవడం వల్ల చదువుకోవడానికి ఇబ్బంది పడుతుందన్నారు. అందువల్ల విద్యార్థినికి తోషిబా ల్యాప్టాప్ను ఉచితంగా బహుకరించారు. ఆ ల్యాప్టాప్తో అమ్మాయి నోట్స్ ప్రిపేర్ చేసుకొని, పెన్ డ్రైవ్లో నోట్స్ను ల్యాప్టాప్లో పెట్టుకుని పెద్ద ఫాంట్ సైజులో చదువుకో చేసుకుని చదువుకోవడానికి వీలవుతుంది అని అన్నారు.
మా కాలేజీలోనే జూనియర్ ఇంటర్మీడియట్ కూడా ఇక్కడే చదవడం జరిగింది. ఈ పాపకి కొంచెం సైట్ ప్రాబ్లం అండి. అంటే పుస్తకంలో చదవాలంటే భూతద్దం పెట్టే చదవగలుగుతుంది, లేదా మామూలుగా డైరెక్ట్ రీడింగ్ చేయలేదు. ఇది ల్యాప్టాప్ అనుకోండి, ఎక్స్పాండ్ చేసుకుని ఏ సైజు కావాలంటే ఆ సైజు ఫాంట్ సైజుకి ఎక్స్పాండ్ చేసుకుని చదవచ్చు. అందు గురించి ఈ పాపకి మా కాలేజీ తరపున తోషిబా కంపెనీ ల్యాప్టాప్ ప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది.